తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం మిర్తిపాడులో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. గ్రామాన్ని రెడ్ జోన్గా ప్రకటించడంతో కోళ్ల ఫామ్ వద్ద ఫ్లెక్సీలు పెట్టి నిషేధిత ప్రాంతంగా గుర్తించారు. మిర్తిపాడులో ప్రజలకు అలర్ట్ చేస్తూ పోలీసులు, వైద్యులు మైకుల ద్వారా ప్రజలను అలర్ట్ చేస్తున్నారు. సీతానగరం మండలంలోని పదిహేను కోళ్ల ఫారాలలో మెడికల్ బృందాలు పర్యవేక్షిస్తున్నాయి. గ్రామం అంతటా శానిటైజేషన్ పనులు చేస్తున్నారు. ఇదే క్రమంలో ఇప్పటికే పలు కోళ్ల ఫారాలలో ఉన్న కోళ్లను సైతం తరలించేసినట్లు కోళ్ల ఫారం యజమానులు తెలిపారు.
లేని పక్షంలో మనకి ఏదైనా డిసీజ్ సోకితే ఇప్పటి వరకు దా డిసీజ్ ఏ విధంగా క్యూర్ చేయాలనేది కూడా ఎవరు ఐడెంటిఫై చేయలేరు. కాబట్టి అలార్మింగ్ సిచ్యువేషన్.
పశ్చిమ గోదావరి జిల్లాను బర్డ్ ఫ్లూ టెన్షన్ పెడుతోంది. వేల్పూర్ గ్రామంలో జి కృష్ణానందం కోళ్ల ఫారంలో బర్డ్ ఫ్లూ ఉన్నట్టు నిర్ధారణ అయింది. పౌల్ట్రీ ఫామ్ నుండి కిలోమీటర్ ప్రాంతాన్ని ఇన్ఫెక్షన్ జోన్గా ప్రకటించారు. ఇన్ఫెక్షన్ జోన్లోని కోళ్ల ఫారాలను మూడు నెలల పాటు మూసివేతలకు ఆదేశాలు జారీ చేశారు. పది కిలోమీటర్ల ప్రాంతాన్ని సర్వే లైన్స్ జోన్గా గుర్తించి ఆ జోన్లో కోళ్లు, గుడ్ల రవాణాపై నిషేధం విధించారు. చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఆ పరిధిలో అన్ని చికెన్ దుకాణాలు, గుడ్ల విక్రయాల షాపులను మూసివేశారు. చనిపోయిన కోళ్ల తొలగింపు కార్యకలాపాలలో పాల్గొనేందుకు ఇరవై ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో కృష్ణానందం కోళ్ల ఫారంలో ఉన్న కోళ్లను జేసీబీ సహాయంతో గోయి తీసి పడేస్తున్నారు. పీపీ కిట్ల సహాయంతో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సంబంధిత అధికారి మండల పశు వైద్య అధికారి డాక్టర్ శంకర్ గారితో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పీడిస్తున్న బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూకి సంబంధించి అంటే ఇక్కడ తణుకు నియోజకవర్గం వేలుపూరు గ్రామంలో సత్యానంద కోల్డ్ ఫామ్లో అయితే బర్డ్ ఫ్లూ ఉన్నట్టు ఇక్కడ అంటే మన శాంపుల్స్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ శాంపుల్స్ ప్రకారం ఇక్కడ టెస్టులు పంపించిన తర్వాత ఇక్కడ బర్డ్ ఫ్లూ ఉన్నట్టుగా నిర్ధారణ అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి అంటే ఆ కోల్డ్ ఫామ్లో సంబంధించి ఎన్ని అయితే కోళ్ళు ఉన్నాయో అన్ని కోళ్ళను కూడా ఇవాళ మొత్తం ప్రత్యేకంగా ఇక్కడ టీమ్స్ కింద ఏర్పరిచి టీమ్స్ ద్వారా అక్కడ కోల్డ్స్ అన్ని కూడా కిల్ చేయడానికి సిద్ధమత చేస్తున్నారు. మరిన్ని వివరాలు ఇక్కడ సంబంధించిన అధికారులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ డాక్టర్ గారు చెప్పండి, ఇప్పుడు అసలు ఈ కోల్డ్ ఫామ్కి సంబంధించి అంటే మొన్నట్లో శాంపుల్స్ పట్టుకెళ్ళారు, ఇప్పుడేమో శాంపుల్స్ రిజల్ట్ వచ్చినాయి అంటున్నారు. అసలు ఆ ఫారం మీద ఉన్నాయి, ఇంకా ఏమన్నా ఏ విధమైన మీరు ఎఫెక్ట్ పెడతారు, అసలు ఏ విధంగా ఎదురుకెళ్తున్నారు?
శాంపిల్స్ శాంపిల్ శాంపిల్స్ పంపించామండి.
కెమెరా
తర్వాత పదకొండవ తా పదకొండవ తేదీ బర్డ్ ఫ్లూగా నిర్ధారణ అయింది. నిర్ధారణ అయిన తర్వాత ఇప్పుడు కలెక్టర్ గారు ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ ఫామ్ చేసేసారు. ఇప్పుడు పది మంది పది టీములుగా వచ్చారు. అరవై మంది మెంబర్స్ టీమ్స్గా ఫామ్ అయ్యారు. ఇప్పుడు మేము అక్కడ ఆ పరిధిలో ఆ రెడ్ జోన్ పరి ఆ రెడ్ జోన్ పరిధిలో మొత్తం మీకు రెడ్ జోన్ పరిధిలో ఒక ఐదు ఫారాలు ఉన్నాయి. ఆ ఐదు ఫారాల్లో కూడా మీకు ఒక ఇరవై వేల వరకు సుమారుగా కోళ్ళు ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా ఇప్పుడు శాస్త్రీయ పద్ధతిలో పూర్తి చేసి ప్రాపర్గా డిజిన్ఫెక్షన్ చేయడం జరుగుతుంది.
అంటే టీంకి వచ్చి ఎంతమంది ఉంటారన్నారు?
ఒక్కొక్క టీంకి ఆరుగురు మెంబర్స్ ఉంటారు. ప్రతి టీంకి కూడా ఒక డాక్టర్ గారు హెడ్గా ఉంటారు, మిగతా వాళ్ళంతా స్టాఫ్ ఉంటారు. అవన్నీ కూడా శాస్త్రీయ పద్ధతిలో మనం పూర్తి చేయడం జరుగుతుంది.
అంటే హెల్త్ క్యాంపులు ఏమైనా పెట్టారంటారండి ఇక్కడ?
హెల్త్ క్యాంపులు కూడా ఆల్రెడీ డిఎంహెచ్ఓ గారు హెల్త్ క్యాంపులు కండక్ట్ చేశారు. వీళ్ళందరికీ కూడా యాంటీవైరల్ డ్రగ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు వీళ్ళంతా కూడా మూవ్ అయ్యి పీపీఈ కిట్స్ తోటి ప్రాపర్గా డిజిన్ఫెక్షన్ చేసి పూర్తి చేయడం జరుగుతుంది.
అంటే దీనికి సంబంధించి ఇప్పుడు పీపీ కిట్లు అంటున్నారు కదా, అంటే ఎన్ని రోజులు ఆ కోల్డ్ ఫామ్ మీద ఎఫెక్ట్ ఉంటుంది అంటారు?
కోల్డ్ ఫారం మీద ఎఫెక్ట్ ఏమి ఉండదండి.
దగ్గర
మేము ప్రాపర్గా ఒకటి రెండు రోజుల్లోనే మేము పూర్తిగా శాస్త్రీయ పద్ధతిలో వాటిని ఖండన చేయడం జరుగుతుంది. ఈ రోజు రేపులో మొత్తం ఆపరేషన్స్ పూర్తి చేస్తాం.
అంటే దీనికి సంబంధించి అంటే ఈ కోళ్ళు ఇప్పుడు ఏ విధంగా కిల్లింగ్ చేస్తున్నారు, ఎలా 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 స్టార్ట్ చేస్తారు అసలు?
వాటిని కేఎస్లోంచి కోళ్ళను బయటకు తీయటం జరుగుతుంది. తీసిన తర్వాత మెర్సీ కిల్లింగ్, వాటికి వాటికి ఇబ్బంది లేకుండా మనం దాన్ని మెడ ట్విస్టింగ్ చేసేసి దాన్ని తర్వాత గన్ని బ్యాగ్స్లో వేసుకొని ప్రాపర్గా కిట్స్ కిట్స్ పిట్స్ తీయటం జరిగింది, గోతులు తీయటం జరిగింది.
కెమెరా
ఆ గోతుల్లో వాటిని ప్రాపర్గా డిస్పోజ్ చేసేసి లైమ్, బ్లీచింగ్ పౌడర్ చల్లి దాన్ని పూర్తిగా పూడ్చివేయటం జరుగుతుంది.
అంటే ఈ కోళ్ళు సంబంధించి అంటే కోళ్ళ ఫామ్లో చాలా కోళ్ళు ఉంటాయి కదా, మొత్తం ఈ ప్లేస్ ఆ ప్లేస్లోనే చేస్తారంటారా ఈ కిల్లింగ్ అన్నది, లేకపోతే వేరే వేరే సెపరేట్ ప్లేస్లో ఎక్కడికి తీసుకెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారా?
లేదండి, గైడ్ లైన్స్ ప్రకారం ఆ పౌల్ట్రీ ఫామ్ ఏదైతే ఉందో దాని ప్రెమిసెస్లోనే గోతులు తీసి అక్కడ ఆ ఫామ్లోనే పూడ్చిపెట్టడం జరుగుతుంది.
అంటే ఈ కోళ్ళు ఫామ్ సంబంధించి బర్డ్స్ కొనుక్కో అక్కడికి అక్కడికి వచ్చి పురుగులను గట్రా తినడానికి అక్కడ కొంగలైన అవి ఎక్కువ బర్డ్స్ వాళ్తూ ఉంటున్నాయండి. వాటి వల్ల వాటికి ఏమైనా అంటే పర్యావరణ పక్షులకి మొత్తం అన్నీ కూడా ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా ఉందంటారు, ఇది ఏమైనా ఉంటుందంటారా?
లేదండి, ప్రస్తుతానికి వేరే బర్డ్స్లో ఏమీ మోర్టాలిటీ లేదు. ఓన్లీ పౌల్ట్రీలోనే మోర్టాలిటీ ఉంది. వేరే పక్షులు కానీ కొంగల్లో కానీ కాకుల్లో కానీ మోర్టాలిటీస్ ఏమీ కూడా సంభవించలేదు. వాటిని కూడా ప్రాపర్గా స్క్రీన్ చేయమని కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ గారికి ఆదేశాలు ఇచ్చున్నారు.
అంటే ఈ పర్యావరణం సంబంధించి కొల్లేరు, ఉప్పుటేరు ఈ ప్రాంతాల్లో వన్యప్రాంత వన్యజీవులు చాలామంది వస్తున్నాయి కదండి. వన్యజీవులు అంటే పక్షులు కూడా చాలా వస్తున్నాయి. వాటికి ఇప్పుడు ఈ డిసీజ్ ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా ఉంటుంది అంటారా?
వలస పక్షుల ద్వారానే ఇక్కడ పౌల్ట్రీ ఫామ్కి వచ్చిందనేది అందరూ కూడా మా డిపార్ట్మెంట్ అనుకుంటున్నాము. అది ఇంకా లేదు, కానీ వీటి నుంచి వాటికి రావటం ఏమి ఉండదండి. వలస పక్షుల ద్వారానే పౌల్ట్రీస్ ఎఫెక్ట్ అవుతుంది.
ఇదే ఇక్కడ తాజా విషయం. అయితే కోళ్ళ ఫామ్ సంబంధించి మొత్తం అంతా కూడా ఏవైతే సత్యానంద కోళ్ళ ఫామ్ ఉన్నదో దానికి సంబంధించి మొత్తం లోన ఉన్న కోళ్ళన్నింటిని కూడా ఈ రోజు అయితే కిల్ చేయడం అనేది జరుగుతుంది. ఒక అరవై మంది టీముతో, టీముకి వచ్చి పది మంది చొప్పున అరవై మంది టీముతో ఇక్కడ మొత్తం అంతా కూడా అందరూ కూడా రెడీ అవుతున్నారని చెప్పవచ్చు. ఇక్కడ అంటే ప్రతి సెక్షన్ కూడా ఒక్కొక్క కేటగిరీ ఇచ్చారు. అదంతా కూడా వన్ కిలోమీటర్ వరకు కూడా రెడ్ జోన్గా ప్రకటించారు. అక్కడ ఏ విధంగా అధికారులు ఎవరు వెళ్ళడానికి అంటే అది ఎవరు కూడా లోపలికి వెళ్ళడానికి అవకాశం లేకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా విషయం. అది కెమెరా పర్సన్ రాజుతో సతీష్, స్వతంత్ర టీవీ, వేల్పూరు సత్యానంద కోల్డ్ ఫామ్ నుంచి.